కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అయితే బడ్జెట్లో అయితే మాత్రం కొన్ని కొన్ని అంశాలకైతే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. మొత్తానికి తొమ్మిది అంశాలకు సంబంధించి ఆమె ప్రాధాన్య అంశాలుగా తీసుకున్నారు. మరోపక్క యువతకి లోన్లు అవ్వచ్చు, లేకపోతే ఉపాధి కల్పన అవ్వచ్చు, అలాగే వ్యవసాయ రంగానికి అవ్వచ్చు, అలాగే మహిళా శక్తి అవ్వచ్చు, ఇట్లా అలాగే చిరు వ్యాపారులు అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా ఊతమిస్తూ కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అంటే అలాగే మిగిలినటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా కొన్ని పరిగణలోకి అయితే తీసుకోవడం జరిగింది. ఈ కోవలోనే మరొక అంశాన్ని అయితే మాత్రం బడ్జెట్లో ప్రస్తావించడం జరిగింది. ఆ అంశం ఏంటంటే కొత్తగా ఉద్యోగంలో చేరి అలాగే లక్ష రూపాయల లోపు జీతం ఉన్న వాళ్ళకైతే మాత్రం పదిహేను వేల రూపాయలు అయితే మాత్రం ఇవ్వటం జరుగుతుంది. అంటే వాళ్ళకి ప్రోత్సాహం కింద వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. పదిహేను వేల రూపాయలు దశల వారీగా ఇవ్వటం జరుగుతుంది అని చెప్పేసి నిర్మలా సీతారామన్ చెప్పడం జరిగింది. ఇది అయితే మాత్రం కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయిన వాళ్ళకి లక్ష లోపు ఉన్నటువంటి జీతం ఉన్న వాళ్ళకైతే మాత్రం ఇది ఒక సంతోషకరమైన వార్తగానే మనం చెప్పవచ్చు. ఇలాంటి అంటే ఏదైనా సరే ఒక ప్రోత్సహించే విధంగా కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయిన వాళ్ళకి ఈ విధంగా పదిహేను వేల రూపాయలు ఇవ్వటం అనేది ఒక శుభ సూచికగా మనం చెప్పవచ్చు, ఒక మంచి పరిణామంగా మనం చెప్పవచ్చు.